మద్యం కుంభకోణంలోని గూడు పుటాణిని రాజ్ కెసిరెడ్డి బయటపెట్టారు. జగన్ చెప్పినట్లే YCPకి పార్టీ ఫండ్ ఎక్కువ వచ్చేలా రెండు వేల పంతొమ్మిదిలో మద్యం విధానం రూపొందించినట్టు స్పష్టం చేశారు. ఈ మేరకు CID అధికారులు కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు. మద్యం ముడుపుల రూపంలో వచ్చిన సొమ్మును బంగారం కొనుగోలుతో పాటు షెల్ కంపెనీలు, స్థిరాస్తి సంస్థల ఖాతాల్లోకి మళ్లించినట్టు వెల్లడించారు.
వైసీపీ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి రాజ్ కెసిరెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల ముడుపులు వసూలు చేసి ఆ మొత్తాన్ని నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయ్ సాయిరెడ్డిలతో పాటు బాలాజీ అనే మరో వ్యక్తికి అందజేసేవారని సిట్ దర్యాప్తులో గుర్తించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇలా ఏకంగా మూడు వేల రెండు వందల కోట్ల ముడుపులు వసూలు చేసినట్లు నిర్ధారించింది. ఈ మొత్తం కుట్ర రూపకల్పన, ముడుపుల వసూళ్ల నెట్వర్క్ నిర్వహణలో నాటి సీఎం జగన్కు IT సలహాదారుగా పనిచేసిన రాజ్ కెసిరెడ్డి కీలక పాత్ర పోషించారని తేల్చింది. M P Mithun Reddy, Vijayasai Reddy, S P Y agro industries యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, అప్పటి సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, సీఎం ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, నాటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి డి సత్యప్రసాద్తో పాటు బాలాజీ అనే వ్యక్తితో కలిసి కెసిరెడ్డి ఇదంతా చేశారని వెల్లడించింది. ప్రభుత్వమే దుకాణాలు నడిపేలా నూతన మద్యం విధానాన్ని రూపొందించే బాధ్యతను నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు అప్పగించినట్లు రాజ్ కెసిరెడ్డి తమ విచారణలో చెప్పారని సిట్ పేర్కొంది. ప్రభుత్వానికి మరింత ఆదాయం రావడమే కాక పార్టీ ఫండ్ కింద వైకాపాకు భారీగా నిధులు సమకూరేందుకు వీలుగా ఈ మద్యం విధానం ఉండేలా చూడాలని జగన్ తనకు నిర్దేశించినట్లు రాజ్ కెసిరెడ్డి చెప్పారని స్పష్టం చేసింది. మద్యం కుంభకోణం పూర్వాపరాలు రాజ్ కెసిరెడ్డి ప్రమేయంపై సిట్ రిమాండ్ రిపోర్టులో పొందుపరిచి న్యాయస్థానానికి సమర్పించింది. వైసీపీ అధికారంలోకొచ్చాక ప్రభుత్వమే దుకాణాలు నిర్వహించేలా నూతన మద్యం విధానాన్ని తీసుకొస్తూ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారున ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. తరువాత వైకాపా పెద్దలతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డిని డిప్యుటేషన్పై తీసుకొచ్చి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా, బేవరేజెస్ అండ్ డిస్టిలరీస్ కమిషనర్గా కీలక బాధ్యతలు కట్టబెట్టారు. తద్వారా కొనుగోలు, విక్రయాల్లోనే కాకుండా డిస్టిలరీలు, లేబుల్ రిజిస్ట్రేషన్ సహా మొత్తం అన్ని తమ నియంత్రణలో పెట్టుకున్నారని సిట్ స్పష్టం చేసింది. ఆ తర్వాత ఎక్సైజ్ శాఖలో అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేస్తున్న డి సత్యప్రసాద్ ఎంపీ మిథున్ రెడ్డిని తిరుపతిలో కలిశారు. తాను చెప్పినట్లు చేస్తే రెండు వేల ఇరవై మూడులో కన్ఫర్డ్ ఐఏఎస్ హోదా ఇప్పిస్తానంటూ మిథున్ రెడ్డి సత్యప్రసాద్ కు ఎరవేశారు. మద్యం విక్రయాల వివరాలు తీసుకుని వాసుదేవరెడ్డితో పాటు హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి నివాసానికి రావాలని సూచించారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదమూడున హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి ఇంటికి సత్యప్రసాద్ వెళ్లగా అక్కడ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖరరెడ్డి, ఆయన తోడల్లుడు అవినాష్ రెడ్డి అలియాస్ సుమిత్ ఉన్నారు. అంతకుముందు సంవత్సరాల్లో జరిగిన మద్యం విక్రయాల డేటా విశ్లేషించిన విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి నెలకు యాభై నుంచి అరవై కోట్ల మేర ముడుపులు వసూలు చేసేందుకు అవకాశం ఉందని లెక్కగట్టారు. అందుకనుగుణంగా ప్రణాళిక వేసి వాసుదేవరెడ్డితో కలిసి పనిచేయాలని విజయసాయిరెడ్డి కూడా సత్యప్రసాద్కు సూచించారు. కన్ఫర్డ్ ఐఏఎస్గా పదోన్నతి కల్పిస్తామని హామీ ఇచ్చారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఎక్సైజ్ శాఖ సీటెల్ సాఫ్ట్వేర్ వినియోగించేది. Data generation, order for supply దాఖలు తదితర అంశాల్లో ఎక్కడా మానవ ప్రమేయం లేకుండా ఉండే ఆ సాఫ్ట్వేర్ను తొలగించి మాన్యువల్గా మద్యం సరఫరా ఆర్డర్లు జారీ చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. తద్వారా రాష్ట్రంలో మొత్తం మద్య వ్యాపారం, ఉత్పత్తి, విక్రయాల్ని వారి గుప్పిట్లో పెట్టుకున్నారని సిట్ స్పష్టం చేసింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ జూబ్లీహిల్స్లోని ఓ ప్రైవేటు భవనంలో కెసిరెడ్డి రాజశేఖరరెడ్డిని కలిశారు. కొందరు మద్యం సరఫరా కంపెనీల ప్రతినిధులు ముడుపులు ఇవ్వడానికి అంగీకరించారని, వారిని మాత్రమే ప్రోత్సహించాలని రాజ్ కెసిరెడ్డి వారికి సూచించారు. తనకు తెలియకుండా ఏ ఒక్క సరఫరాదారును ప్రోత్సహించొద్దని కెసిరెడ్డి వారికి నిర్దేశించారు. బేసిక్ ప్రైజ్ ఆధారంగా ముడుపులు ఎంత వసూలు చేయాలనేది ఆ సమావేశంలోనే నిర్ణయించారు. ఆ తరువాత నుంచి సత్యప్రసాద్ తన పర్సనల్ నెంబర్తో మద్యం డిపో మేనేజర్లతో రోజూ వాట్సాప్ కాల్లో మాట్లాడేవారు. ఏ బ్రాండ్లకు ఎక్కువగా ఇండెంట్ పెట్టాలి, ఏవి తక్కువ పెట్టాలి, ఏవి అసలు పెట్టకూడదనేది నిర్ణయించేవారు. ముసాయిదా ఇండెంట్ ప్రణాళిక కెసిరెడ్డి నుంచి వచ్చేది. ముడుపులు ఇచ్చేవారికే ఇండెంట్లు జారీ చేసేవారు. రెండు వేల ఇరవై జనవరిలో కెసిరెడ్డి ఓ సమావేశం నిర్వహించారు. పాత బ్రాండ్లు ఎందుకు కొనసాగిస్తున్నారని సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్రెడ్డి, అవినాష్ రెడ్డి, వాసుదేవరెడ్డిని ప్రశ్నించారు. ఓఎఫ్ఎస్ కు కొన్ని నిబంధనలు ఉన్నాయని వాసుదేవరెడ్డి చెప్పగా ఆయన నుంచి ఆ అధికారాలు తీసేసి సత్యప్రసాద్ కు అప్పగించారు. అప్పట్నుంచి రాజ్ కెసిరెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి నుంచి సత్యప్రసాద్ నేరుగా ఆదేశాలు తీసుకుని మద్యం డిపోల మేనేజర్లకు సరఫరా ఆర్డర్లు ఆదేశాలిచ్చేవారు. ముడుపుల గురించి తొలుత రాజ్ కెసిరెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి మద్యం సరఫరా కంపెనీలతో చర్చించేవారు. రెండో దశలో విజయవాడలోని మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీలతో చర్చించే బాధ్యతను వాసుదేవరెడ్డి చూసేవారు. హైదరాబాద్లోని కంపెనీల బాధ్యతల్ని కొన్నాళ్ల పాటు ముప్పిడి అవినాష్ రెడ్డి, ఆ తర్వాత చాణక్య అలియాజ్ ప్రకాష్ చూసేవారు. Southern Blue, Nine Horses, Andhra Gold, H D whisky వంటి చీప్ లిక్కర్ బ్రాండ్లకు ఒక్కో కేసుకు నూట యాభై చొప్పున ముడుపులు వసూలు చేసేవారు. Daru House, Royal Palace, Brilliant Blend వంటి వాటికి ఒక్కో కేసుకు రెండు వందల చొప్పున, మ్యాన్షన్ హౌస్, రాయల్ స్టాగ్లకు మూడు వందల యాభై, టీచర్స్, హండ్రెడ్ పైపర్స్ వంటి వాటికి ఒక్కో మద్యం కేసుకు ఆరు వందల చొప్పున వసూలు చేశారు. మద్యం డిస్టిలరీలు, సప్లయర్లకు ప్రతి ఐదో రోజు ప్రకాష్ అలియాస్ చాణక్య ఫోన్లు చేసేవారు. దర్యాప్తు సంస్థలకు దొరకకుండా ఉండేందుకు వీపీఎన్, వీఓఐపీ సర్వీసులు, వర్చువల్ నెంబర్లు, ఇంటర్నేషనల్ లైన్స్, వాట్సాప్, సిగ్నల్ వంటి యాప్ల ద్వారా సంభాషించేవారు. ఆ వారంలో విక్రయాలకు సంబంధించి ఇవ్వాల్సిన ముడుపుల మొత్తాన్ని ముందుగా సూచించిన ప్రాంతంలో అందజేయాలని చెప్పేవారు. బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి తమకు పేమెంట్లు అందిన వెంటనే డిస్టిలరీలు, సప్లయర్లు వాటిని నగదు రూపంలోకి మార్చి మద్యం సిండికేట్కు పంపేవారు. దర్యాప్తు సంస్థల దృష్టి మళ్లించేందుకు డిస్టిలరీలు అనేక మార్గాలు ఎంచుకున్నాయి. డబ్బును బంగారం లేదా బులియన్ ఖాతాల్లోకి బదలాయించేవి. బంగారం, నగదును ముడుపులుగా చెల్లించేవి. మద్యం సిండికేట్ సభ్యుల సన్నిహితులు, మిత్రులకు చెందిన స్థిరాస్తి కంపెనీలు, ఇతర వ్యాపార సంస్థల ఖాతాల్లోకి డబ్బు పంపించేవి. ముంబై, ఢిల్లీలోని ఆర్గనైజ్డ్ హవాలా నెట్వర్క్ల ద్వారా లిక్కర్ సిండికేట్ సభ్యులకు చెందిన షెల్ కంపెనీల్లోకి డబ్బు పంపేవి. భారత్ లేదా విదేశాల్లోని కంపెనీల ఖాతాల్లోకి ఆ డబ్బు వెళ్లేది.
ఈ నెట్వర్క్ ఆర్గనైజర్లకు గత వైకాపా ప్రభుత్వంలోని రాజకీయ నాయకులకు ఉన్న సంబంధాలేంటనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. ఖాళీ సీసాలు, మూతలు, అట్టపెట్టెలు వంటి ముడి సరుకు సరఫరాదారులకు వాటి వాస్తవ ధర కంటే మూడు నుంచి ఐదు రెట్లు అధికంగా చెల్లించేవారు. అదనపు మొత్తాన్ని సప్లయర్లు నగదు రూపంలో వెనక్కిచ్చేవారు. బ్రాండ్ ప్రమోషన్ పేరుతో కొంత డబ్బును నకిలీ ఖాతాలు, షెల్, సూట్ కేస్ కంపెనీల్లోకి పంపించేవారు. దుస్తులు, బంగారు నాణేలు, గిఫ్ట్ హ్యాంపర్లు వంటివి కొన్నట్లు చూపించేవారు. దానికైన ఖర్చుగా నకిలీ ఇన్వాయిస్లు జారీ చేసేవారు. కానీ ఎప్పుడూ ఆ డబ్బు కొన్న పాపాన పోలేదు. మద్యం ఓఎఫ్ఎస్ల జారీని రాజ్ కెసిరెడ్డి తన నియంత్రణలో పెట్టుకునేవారని రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యాజమాన్యాన్ని బెదిరించి వారి ఖాతాల్ని తన నియంత్రణలోకి తెచ్చుకున్నారు. వారి అనుమతి లేకుండానే ఆ ఖాతాల్ని రాజ్ కెసిరెడ్డి నిర్వహించేవారు. ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ బ్యాంకు ఖాతాల నుంచి అనేక డొల్ల కంపెనీల ఖాతాల్లోకి నగదు బదిలీ చేసింది కెసిరెడ్డేనని పేర్కొంది. అదాన్ డిస్టిలరీ ఏర్పాటులోనూ, విశాఖ, ఎస్పీవై, పీఎంకే వంటి డిస్టిలరీల్లోనూ, సుప్రీం బ్లెండ్ వంటి మద్యం బ్రాండ్లను ఉత్పత్తి చేయడంలోనూ కీలక పాత్ర కెసిరెడ్డిదేనని తెలిపింది. రాజ్ కెసిరెడ్డి మద్యం ముడుపులు వసూలు చేసి మిథున్ రెడ్డి తదితరులకు పంపేవారు. మద్యం ముడుపుల ద్వారా సంపాదించిన డబ్బును ఈష్ణవి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో పెట్టుబడులు పెట్టారు. భారీ ఎత్తున భూములు, ఇతర ఆస్తులు కొన్నారు. ఏవన్గా ఉన్న రాజ్ కెసిరెడ్డి మోసం, నేరపూరిత కుట్ర, విశ్వాసఘాతుకానికి పాల్పడ్డారని, నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించి ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం కలిగించారని పేర్కొంది. ఇతర కుట్రదారులతో కలిసి అక్రమ మార్గాల్లో భారీ ఎత్తున లాభాలు మూటగట్టుకునేందుకు రాజ్ కెసిరెడ్డి మార్కెట్లో కొన్ని కంపెనీల బ్రాండ్లే లేకుండా చేశారని సిట్ వివరించింది. ముడుపుల వసూళ్ల కోసం నిరంతరం తనకు సమాచారం వచ్చేలా రాజ్ కెసిరెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్నారు. విజయసాయిరెడ్డి సిఫార్సు ఆధారంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అనూషను బేవరేజెస్ కార్పొరేషన్లోని ఎంఐఎస్ సెక్షన్లో నియమించారు. ఎంఐఎస్ సెక్షన్ నుంచి విక్రయాల డేటా తీసుకుని రాజ్ కెసిరెడ్డి బృందానికి అందజేయడం ఆమె బాధ్యత. ఆ విక్రయాల డేటా ద్వారా ఏ డిస్టిలరీ ఎంత ముడుపులు చెల్లించాలో పట్టిక రూపొందించి సైఫ్ అనే వ్యక్తి రాజ్ కెసిరెడ్డికి పంపించేవారు. అది ఆయన ముప్పిడి అవినాష్ రెడ్డికి చేర్చేవారు. ఈ కుంభకోణంలోని కుట్రదారులు తరచూ సమావేశమయ్యేవారని, ఏ బ్రాండ్లకు అత్యధిక, అత్యల్ప ప్రాధాన్యమివ్వాలో విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వాసుదేవరెడ్డి, ధనుంజయ రెడ్డి చర్చించేవారని సిట్ తెలిపింది.